ప్రతి వర్షం నిలిచిన వెంటనే పది నిమిషాల వెంటనే మళ్ళా కొడతా వచ్చినాను.
పది నిమిషాలు
అప్పుడు పూర్తి నా తోట కంట్రోల్లో ఉంది. ఇప్పుడు నా తోట బాగుంది. దీనికి కారణం వైకే ల్యాబొరేటరీ వారే ప్రొడక్ట్సే, why ప్రొడక్ట్సే Y K laboratory nano silver Cureal Oxiveg ఇవి తప్ప గిజ్జికి మచ్చకి ఏ మందులు తరుమురావు.
products నానాసలో క్యూరాలే. ఆ గెజ్జి అంటే ఇప్పుడు కాయ మీద మచ్చ సార్ మీరు చెప్తున్నది,
కాయ మీద మచ్చ, కాడ మీద మచ్చ, రెండు దానిలకు రెండు దానిలకు పనిచేస్తాం.
కాడ మీద మచ్చ రెండో దానికే అది ఎంతవరకు పనిచేసిందో నాకు చూపించగలుగుతారా?
చూపిస్తాను సార్. పేరు are Chandra Reddy, మాది దిగువ కుక్కులపల్లి విలేజ్, పడ్డమలపల్లి గ్రామము, పీటీ మండలము, అన్నమయ్య జిల్లా.
Are Chandra Reddy, అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా సార్.
సార్ మీరు ఈ ఇప్పుడు ఈ తోట ఇట్లుండే రీజన్ ఏం సార్ దీనికి?
రీజన్ అంటే మేము వైకే ల్యాబొరేటరీ ప్రొడక్ట్స్ నేను వాడుతున్నాను సార్ మూడేళ్ళ నుంచే. ఈ వర్షంలో కూడా వైకే ల్యాబొరేటరీ ప్రొడక్ట్స్ ఎక్కువ వాడినాను. ఫస్ట్ మొలక పెట్టినప్పుడు రూటెక్స్ పోసినాను. మొలకలు చనిపోతా అంటే రూటెక్స్ ప్లస్ క్యూరాల్ కలిపమన్నారు వైకే ల్యాబొరేటరీస్ వారు రెడ్డప్ప సారు, అవి పోసినాను. తర్వాత ఎక్కువ వర్షాల వల్ల ఎక్కువ చుక్క, గిజ్జి, మచ్చ, పండాకు అన్ని రోగాలు వచ్చినాయి అనుకోండి టమాటా చెట్లకు. అప్పుడు రెడ్డప్ప గారి సజెషన్ తీసుకుని ఏం సార్ చేయాలంటే మా వైకే ఈ ల్యాబొరేటరీస్లో ముందు వాడుతూ ఉంటారు కాబట్టి మన సారు నానో సిల్వరు, క్యూరాలు, ఆక్సివెజ్ వర్షం నిలిచిపోయిన వెంటనే కొట్టమన్నాడు, కొడతా వస్తున్నాను. బెడ్కి కూడా నా నానో డ్రిప్పుల్లో నానో సిల్వరు, క్యూరాలు కూడా వదలమన్నాడు, వదిలినాను.
నాన్న
మళ్ళీ అది తర్వాత ఐరిచ్, రూటెక్స్ వర్షంలో కూడా వదిలినాను, వర్షంలో కూడా వదిలినాను.
వర్షంలో వదిలా అవి ఏమైనా డిసీజులు ఏమైనా స్టార్ట్ అయినాయి రోగాలు?
రోగాలు ఫస్ట్లో వర్షంలో ఉన్నది, మళ్ళా వచ్చిన తర్వాత ఆక్సివెజ్, నానో సిల్వర్, క్యూరాలు ప్రతి వర్షం నిలిచిన వెంటనే పది నిమిషాల వెంటనే మళ్ళా కొడతా వచ్చినాను.
పది నిమిషాలు
అప్పుడు పూర్తి నా తోట కంట్రోల్లో ఉంది. నేను ఒకటిన్నర ఎకరా పొలంలో టమాటా ఎనిమిది వేల మొలకే నాటినాను. బెడ్ వెడల్పు కూడా డిస్టెన్స్ ఎక్కువ పెట్టినాను. ఇప్పుడు నా తోట బాగుంది. దీనికి కారణం వైకే ల్యాబొరేటరీ వారే ప్రొడక్ట్సే, why ప్రొడక్ట్సే Y K laboratory nano silver, Cureal, Oxiveg ఇవి తప్ప గిజ్జికి మచ్చకి ఏ మందులు తరుమురావు.
products నానాసలో క్యూరాలే. ఆ గెజ్జి అంటే ఇప్పుడు కాయ మీద మచ్చ సార్ మీరు చెప్తున్నది,
కాయ మీద మచ్చ, కాడ మీద మచ్చ, రెండు దానిలకు రెండు దానిలకు పనిచేస్తాం.
కాడ మీద మచ్చ రెండో దానికే అది ఎంతవరకు పనిచేసిందో నాకు చూపించగలుగుతారా
చూపిస్తాను సార్.
సార్? ఆకు మచ్చ అది
ఇక్కడికే నిలిచిపోయింది, స్టా స్టాప్ అయిపోయింది సార్. ఇప్పుడు కాడ కాడ మచ్చ, కాడ మచ్చ ఆడ స్టాప్ అయింది.
కాడ మచ్చకి
మళ్ళీ పైన రాకుండా
పైకి రాకుండా ఇప్పుడు క్లారిటీ ఉంది నీకు తోట
మొత్తం క్లారిటీ ఉంది సార్.
బాగుంది. అదైతే ఇప్పుడు
ఇక్కడ ఒకటి కనపడలేదు సార్. అక్కడ చూడండి, వెనక కింద ఉండేది చూడండి సార్. అటు మళ్ళీ పైకి లేదు సార్.
ఆటు నుండి పైకి లేదు.
తారాడాలి సార్ అది ఎడో ఒక చోట.
కాయ మచ్చ అదే కాయ మచ్చ చూడండి చూడండి ఆడ తీసుకున్న ఫోటో. కాయ మచ్చ, కాయ మీద వచ్చిన మచ్చ ఎట్లుంది సార్? అది
కాయ వచ్చి వచ్చి అట్లే మాగిపోతాను సార్. నానో సిల్వరు క్యూరాల్ ఆక్సివెజ్ కొడితే అట్లే మాడిపోతుంది, రాలిపోతుంది, బాగా ఊసిపోతా ఉంది నీట్గా.
మాడిపోతా ఉంది, అది ఊసిపోతుంది సార్. కాయ మీద ఉండే మచ్చ ఊసిపోతా ఉందా?
ఇప్పుడు తోట బాగా క్లారిటీగా ఉంది. ఇప్పుడు నేను ఇప్పుడు కూడా సేమ్ వైకే వాళ్ళవే ఎక్కువ వాడుతున్నాను.
ఎక్కువ వాడతాను
ఇప్పుడు మైక్రోన్యూట్రియన్స్ వల్ల సూర్యం సూర్యం కూడా వదలమన్నాడు, వదులుతున్నాను.
సూర్యం.
ఇంకా ఎన్విరో వదలమన్నారు, వదిలినాను.
సూర్యం వదిలినాక ఫ్లవర్ సెట్టింగ్ ఎట్లా వచ్చింది సార్ మీకు?
ఫ్లవర్ సెట్టింగ్ బాగుంది సార్.
చూడండి ఫ్లవర్ సెట్టింగ్ ఎట్లా వచ్చినాయి చూడండి. సూర్యం నుండి సూర్యం ఎఫెక్ట్ ఇది. ఫ్లవర్ సెట్టింగ్ వచ్చి ఫ్రూట్ సెట్ అయినది. ఒక ఒక్కొక్క కొమ్మకి ఎన్ని ఉన్నాయి లెక్క కౌంట్ చేసుకోండి. One two three four five six seven eight nine nine వచ్చినాయి. ఒక్క కొమ్మకు వచ్చి నైన్ వచ్చినాయి. టోటల్ నైన్ ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్క దాంట్లోనూ ఉన్నాయి చూడండి. నైన్ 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 వచ్చినాయి చూడండి పైన. సార్ ఇది variety Nandi Saaho last year సాహోనా?
Variety Nandi sir. Saaho less Saaho last year Saaho sir Nandi నాటి బాగుంది సార్, క్లైమేట్ సరిపోతుంది.
నంది నందికి బాగుందా సార్?
అంటే వైకే వాళ్ళు కొడితేనే,
సరిపోతాను. వైకోలు కొడితేనేనా?
లేకపోతే లేదు. ఇంగ్లీష్ ఇప్పుడు కొట్టినారు, ఇదే తోట పగిలి ఇదే ఇద్దరం ఎత్తుకుపోయినాము. ఆ తోట కాల్చిన మీరు ఫోటోలు తీసుకుని ఆయన చూపిస్తాను. మొత్తం బర్న్ అయిపోయింది, బర్న్ అయిపోయింది.
బాగుంది. నందిని అదే అవి మొత్తం కెమికల్ కొట్టిండేది అదే తోట.
అది నందిని ఇద్దరం ఒకటే బెట్లు పెడితే మొత్తం కెమికల్ ఓన్లీ వైకే ల్యాబొరేటరీస్, ఇంకేంటి వాడేది కూడా లేదు, వాడేలేదు.
ఇప్పుడు నువ్వు కొట్టినది ఓన్లీ వైకే వాళ్ళు ఆర్గానిక్. నువ్వు వాడినలా వాళ్ళ తోట మటుకు ఫెయిల్యూర్.
ఆ ఫైల్ అయిపోయింది.
చూపిస్తారా మీరు?
ఓ రైటింగ్ చూపిస్తా, రైతును చూపిస్తా, వాయిన్ నోట్ దగ్గర చూపిస్తా.
ఓకే సార్. ఫుల్ మళ్ళా గ్రోత్ వచ్చి బాగా అంతా బాగుంది.
గ్రోత్ ఉంది, అంతా బాగుంది సార్, అంతా బాగుంది, అంతా బాగుంది.
ఏ టు జెడ్ చేసింది సార్. ఇప్పుడు మీరు ఈ వైకే ప్రోడక్ట్లు కొడతా ఉన్నారు.
అవును సార్.
దీని నుండి మనకి రైతులకి ఏమి సజెషన్ ఇస్తున్నారు సార్ మీరు వర్షాకాలానికి?
వర్షాకాలానికి నానో సిల్వర్ ఆక్సి వెజ్ క్యూరాలు ఇది దేవుడు పెట్టిన బిచ్చే వైకే ల్యాబొరేటరీ వాళ్ళు, అంతే సార్.
అది కొట్టుకో అంతే అంటారా?
ఇంక వేరే మందులు ఏంటివి పనిచేయవు.
చాలా అవునా?
కావాలంటే ప్రూఫ్కి రమ్మానండి ఎవరైనా సరే, ఎవరైనా రావు, ఛాలెంజ్.
ఛాలెంజ్ సార్. ఇది వీడియోలో ఉన్నాం సార్ మనము.
యా దాంట్లోనే పబ్లిక్ అప్పుడే ముందు సార్, ముందే తోటలోనే చూపించాను సార్. పేపర్ వేయకుండా కూడా సాగు పండించింటే
కాదా కాదు సార్, మనము వీడియోలో ఉన్నాము.
రావని
మళ్ళీ మళ్ళా మన తగులునే మాట్లా మాట్లాడుతాం. మీరు ఓపెన్గా
ఓపెన్గా సార్. ఏం మీరేం నాకేమే అట్లనే కాదు, నేను వాడినా కాబట్టి నిరూపిస్తాను.
వర్షాకాలంలో ఈ ఆర్గానిక్ పని చేయదు అని చెప్పి చాలా మంది రైతులు అపోహలు ఉన్నారు రైతులు.
లేదు అపోహ అంతే, రైతు అపోహ అంతే,
చాలా రైతుల మందికి కెమికల్లోనే కంట్రోల్కి రాదు, ఇంకా ఈ ఆర్గానిక్లో కంట్రోల్కి వస్తుందని చెప్పి అపోహలు ఉన్నారు. ఆ అపోహను తొలగించాలని చెప్పేసి నేను ఈ వీడియో పెడతాను. అది అపోహ పోవాల రైతుకి, అపోహ పోవాల.
రైతుల అపోహ అంతే, ఆ రైతుల అపోహే.
ఈ ఆర్గానిక్ పని చేయదు అని ఇది ఒక అపోహ ఉన్నది.
ఏం లేదు సార్, వన్ అవర్ ఆరినా కూడా చాలు సార్. ఆక్సిజన్ నానో సిల్వర్ కంట్రోల్కి వచ్చేస్తాం.
వర్షం పడిన పదిహేను నిమిషాలు మన గ్యాప్ వచ్చింది కదా
తడి లేనప్పుడు కొట్టేసి వన్ అవర్ చాలు, ఈ మందులు నిలబడితే కూడా చాలు.
పక్కా.
అది పక్కా, నేను పక్కా ఇస్తాను రిజల్ట్.